నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు చేపల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పక్కా కొలతలతో చెప్తాను, గ్రాముల లెక్కని చెప్తాను, అలానే మీకు కప్పు కొలతల్లో కూడా చెప్తానండి. మీరు ఏ విధంగా పట్టినా సరే పచ్చడి చాలా పర్ఫెక్ట్గా రుచిగా వస్తుంది. ఎవరైనా సరే ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా చేసేసేయచ్చు అనమాట. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను 1 కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. ఇక్కడ నేను పండుగప్ప ముక్కలు తీసుకున్నాను. మీరు ఏ చేపలైనా కూడా తీసుకోవచ్చు. వాటిని ముందు పసుపుతో కడుక్కున్న తర్వాత ఒక అరగంట పాటు పైన తడి అంతా పోయేంత వరకు పక్కకు పెట్టుకున్న తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు, అలానే ఒక అర టీ స్పూన్ అంత ఉప్పు వేసుకుని ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టేంత వరకు కూడా బాగా పట్టించుకుని ఒక 10 నిమిషాల పాటు వీటిని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ని ఆన్ చేసుకుని పాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా కూడా ధనియాలని వేసుకోండి. ఈ ధనియాలు 24 నుంచి 28 గ్రాముల వరకు ఉంటాయండి. అలానే 2 టేబుల్ స్పూన్లంత జీలకర్ర 12 నుంచి 14 గ్రాముల వరకు ఉంటాయి. అలానే 2 టేబుల్ స్పూన్లంత ఆవాలు 16 నుంచి 18 గ్రాములు ఉంటాయి. అలానే అర టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోండి. ఈ మెంతులు 2 గ్రాములు ఉంటాయండి. వీటిని అన్నిటిని కూడా సిమ్లో పెట్టుకుని దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ని కట్టేస్తామనిపించుకుని దీంట్లోకి ఒక 15 నుంచి 18 వరకు కూడా లవంగాలు, అలానే చిన్న దాల్చిన చెక్క ముక్క, అలానే 5-6 యాలకులు కూడా వేసుకోండి. లవంగాలు ఒక 4-5 గ్రాములు, దాల్చిన చెక్క 3 గ్రాములు, అలానే యాలకులు కూడా 3 గ్రాములు ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆ వేడికి వేడైతే చాలు, వేయించవసరం లేదు. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి 2 కప్పుల దాకా కూడా నూనెని పోసుకోండి. 2 కప్పుల నూనె అంటే అర కేజీ ఉంటుందండి. ఈ నూనె పల్లి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వాడుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుందన్నమాట. ఈ నూనెని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నిటిని కూడా ఈ నూనెలోకి వేసుకుని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చేప ముక్కలు 2 వాయిల్లాగా వేయించుకున్నాను. వీటిని వెంటనే కదపకుండా ఒకవైపు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత జాగ్రత్తగా గరిటెతో కదుపుకుని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. చేప ముక్కలు వేసిన వెంటనే కదిపేస్తే చేప విడిపోతుంది కాబట్టి వేగిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిపోయిన తర్వాత చేప ముక్కలన్నింటినీ కూడా నూనెలోంచి పక్కకు తీసేసుకోండి.
ఇదే విధంగా రెండో వాయి కూడా వేసుకుని రెండో వాయి కూడా ఇలా వేగిన తర్వాత అన్ని ముక్కల్ని కూడా తీసేసుకోండి. ఈ చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలి. చేప ముక్కలన్నింటినీ కూడా తీసేసిన తర్వాత 3 టీ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ అప్పటికప్పుడు నూరుకున్నది మాత్రమే వేసుకోవాలి పచ్చళ్ళలోకి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు 25 గ్రాముల వరకు కూడా ఉంటుందండి. 2 అంగుళాల అల్లం అలానే 7-8 దాకా వెల్లుల్లిపాయల్ని నూరుకుంటే ఈ విధంగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2-3 రెమ్మల దాకా కూడా కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఉన్న తర్వాత మాత్రమే నూనెలోకి వేసుకుని ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అలానే కరివేపాకు ఈ నూనె అంతా కూడా స్టవ్ని కట్టేసుకుని పక్కకు తీసేసుకోండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అలానే దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు వేసుకుని నూరుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి మొత్తం అంతా కూడా వేసుకుని అలానే ఒక అరకప్పు దాకా కూడా కారాన్ని వేసుకోండి. ఈ కారం 60 గ్రాములు ఉంటుందండి. అలానే దీంట్లోకి పావు కప్ కన్నా తక్కువ అంటే ఒక 3 టేబుల్ స్పూన్లు అయ్యే అంత ఉప్పును కూడా వేసుకోండి. ఈ ఉప్పు కూడా 50 నుంచి 60 గ్రాముల్లో ఉంటుంది. ఉప్పు కారం గ్రాముల్లో ఒకటైనప్పటికీ కూడా మనం కప్పుల్లో కొలుచుకున్నప్పుడు కారం ఎక్కువ ఉంటుందండి ఉప్పు కన్నా. ముందు ఇవన్నీ కూడా చేప ముక్కలకు పట్టేంత వరకు కూడా కుదుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కరివేపాకు నూనె ఏదైతే ఉందో అదంతా కూడా దీంట్లోకి వేసుకుని గరిటెతో జాగ్రత్తగా కలుపుకోండి. నూనె చల్లారేంత వరకు ఆగవలసిన అవసరం లేదండి. వేడి నూనె మనం దీంట్లోకి పోసేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఇది పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత 2 నిమ్మకాయలు తీసుకుని దాంట్లోంచి రసం తీసుకోండి. ఇక్కడ నేను ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకున్నాను. మీడియం సైజులో తీసుకుని పళ్ళమైతే 2 తీసుకుని దీంట్లోంచి రసం అంతా కూడా దీంట్లోకి పిండుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత గరిటెతో ఒక్కసారి పైనుంచి కిందకి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 24 గంటల పాటు పక్కకు పెట్టుకోండి. 24 గంటలు అయిన తర్వాత జాగ్రత్తగా దీన్ని తీసుకుని ఒక గరిటెతో ఒక్కసారి పై నుంచి కింద వరకు కూడా జాగ్రత్తగా కలిపేసుకుని దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 4-5 నెలల వరకు కూడా పక్కాగా నిల్వ ఆగుతుంది. గుర్తుంచుకోండి, చేపలు తీసుకున్నప్పుడు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి, ఐస్లోవి కాకుండా. ఒకవేళ మీరు ఐస్లోవి తీసుకుంటే కనుక పచ్చడి పెట్టేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం నిలవాగుతుంది. అదే గనక మనం ఫ్రెష్ చేపల్ని తీసుకుంటే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినప్పటికీ కూడా 4 నెలల వరకు కూడా పక్కాగా నిలవాగుతుంది. మీకు ఇంకా పచ్చడి పెట్టేటప్పుడు ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో అడగండి, నేను వెంటనే రిప్లై చేస్తాను.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.